అంచులంచెలుగా ప్రజల ఆకాంక్షల్ని నెరవేర్చే చాలా గొప్ప విలువైన ఒక అసెంబ్లీ స్థానాన్ని మనకిచ్చారు ఒక్క అసెంబ్లీ స్థానం ఇచ్చి ఇవ్వకపోయినా ఇంత దాకా పట్టుకొచ్చాం రోజున ఇరవై ఒకటి ఇచ్చారు మనకి ఇది ఈ అందరూ అనుకున్నప్పుడు ఏమనుకో భారతదేశంకి కీలకమైపోయింది ఆంధ్రప్రదేశ్ ఎన్నిక ఎన్డీఏకి ఊతమిచ్చింది అంటే అంత అంటే మనం ఏది ఇది చిన్నది ఇది పెద్దదని లేదు ఎప్పుడు ఏ సమయంలో అది కీలకంగా మారిపోతుంది ఒకటే అవ్వచ్చు ఇంతే అవ్వచ్చు ఇంతే అవ్వచ్చు ఘోరంతే అవ్వచ్చు అది కొండంత అవ్వచ్చు ఈరోజు గోరంత విజయం అంటే చిన్న దీపం వెలిగిస్తే ఒక మొత్తం ఎలా వెలుగనిస్తో జనసేన గోరంత దీపం కొండంత వెలిగించింది ఈరోజు ఆంధ్రప్రదేశ్ సో మీ అందరికీ నా ప్రత్యేక కృతజ్ఞతలు చాలా ఉత్సాహంతో పనిచేద్దాం ప్రజలు మాములుగా మనకు వెన్ను తట్టి చెప్పలేదు బలంగా నిలబడమని చెప్పారు మనకి మేము వెంట ఉన్నామని అని ఒకటే అనుకున్నాను పవన్ కళ్యాణ్ గారికి ఎక్కువ మెజార్ నాకు అందరూ ఇంట్లో పవన్ కళ్యాణ్కి ఎక్కువ మెజారిటీ వస్తా మెజారిటీ వస్తుంటే నన్ను మించిన మెజారిటీ వచ్చేసి మీ అందరికీ అది నాకు చాలా ఆనందంగా ఉంది వాడే విక్టరీ అంటే ఇది దీని వెనక మనం చూడాల్సింది చాలా బాధ్యత నేను ఆనందం చూడట్లేదు వేసిన ప్రతి ఓటు వెనక నాకు అనిపిస్తుంది ఓటు వేసాను జాగ్రత్త ఈ భయం ఉంది నాకు లోపల సో మనం ఇది ఈ ఉత్సాహాన్ని మీరు బాధ్యత కూడా తీసుకున్నాం వంశీకృష్ణ యాదవ్ గారి మెజారిటీలు చూసినా మన రమేష్ గారి మెజారిటీలు చూసినా ఒకరు మెజారిటీలు చూస్తుంటే వాహ్ అనిపించింది అంటే ఇది కేవలం పవన్ కళ్యాణ్కి ఒకటికే జరగలేదు అది అపాయింట్ అంటే ప్రజలు ఎంత బలమైన మార్పు కోరుకుంటున్నారు అన్నదే దీని వెనుక మనం చూడాల్సింది అందుకని చాలా అద్భుతంగా ప్రజలు ఇచ్చిన మ్యాండేట్ని ఈ తీర్పుని గుండెలు పెట్టుకుని తీసుకెళ్దాం దీన్ని ఈరోజు మీతో పంచుకుంటున్నా కలగన్నా నేను ఆంధ్రప్రదేశ్కి ఏదైనా చేయాలి ఇందాక మా నాబాబు గారు చెప్తాను నేను మా నాన్న ప్రభుత్వ ఉద్యోగి మా నాన్న ప్రభుత్వం చేతున్న తీసుకునేవాడు రుణపడి ఉన్న నేను కూడా చెప్తున్నాను నేను రూపాయి తీసుకున్నాను సంపూర్ణ జీతం తీసుకుంటాను ఎమ్మెల్యే తర్వాత నేను ఇవ్వాల్సింది ఇచ్చేస్తాను అది పెద్ద పట్టించుకుని కానీ ఎందుకు తీసుకుంటానంటే ఆంధ్రప్రదేశ్ ప్రజల సొమ్మును తింటున్న ఆ బాధ్యత అనుక్షణం గుర్తు చేసుకోవడానికి ప్రతి రూపాయికి రేపు పొద్దున్న నన్ను ప్రజలు చొక్కా పట్టుకుని నిలదీయాలి అందుకని తీసుకుంటాను అండి నీకు డబ్బులు ఇచ్చేవారు మా ట్యాక్స్ మనీ తోటి నువ్వు ఎందుకు పనిచేయట్లేదు అని ప్రజలకి హక్కు ఉండాలి అన్న ఉండాలంటానికి కోసం నేను డబ్బులు తీసుకుంటాను ఎమ్మెల్యేగా జీతం తీసుకుంటాను చాలా కాలం అనుకున్నాను ఎప్పుడు భవిష్యత్తులో ఎప్పుడు ఎమ్మెల్యే తీసుకుంటానా లేదా అని అనుకున్నాను నాకు రూపాయి జీతం తీసుకుంటాను అని అలా కాకుండా నేను సంపూర్ణ జీతం తీసుకున్నాను కానీ ఇవ్వడం కూడా దానికి కొన్ని వెయ్యింతలు ఇచ్చేస్తాను అని బయట అది వేరే విషయం అది కూడా చెప్తాను కాకపోతే ఎందుకు జీతం తీసుకుంటే మనం ఎందుకు తీసుకుంటాం అని నేను ఎందుకు అంటే ఈ డబ్బు ప్రజల కష్టం నుంచి రక్తం చెమట స్వేధం నుంచి వచ్చింది అది అది ఆ డబ్బు ముట్టుకున్నప్పుడు నాకు బాధ్యత గుర్తురావాలి అందుకని నేను అది కూడా నిర్ణయం తీసుకున్నాను సో మీ అందరికీ కూడా నా ప్రత్యేక ప్రత్యేక ధన్యవాదాలు మనందరం కూడా జవాబుదారీతనం ప్రభుత్వం ఎలా ఉంటుందో చూపిద్దాం నిజమైన లా మేకర్ చట్టాలను చేసేవాడు విర్ ఆల్ లా మేకర్స్ చట్టాలను చేసేవాళ్ళం చట్టాలను పరిరక్షించాల్సిన బాధ్యత ఉన్నవాళ్ళం హౌ అ ట్రూల్ లా మేకర్ వుడ్ బి విల్ షో దమ్ బలమైన వ్యవస్థను నడిపే వాళ్ళు ఎలా ఉంటారు భవిష్యత్తులో పొలిటికల్ లీడర్ అవ్వాలంటే చాలా ఇన్స్పిరేషన్ ఇవ్వాలి మీ అందరినీ ఆ ఇన్స్పిరేషన్ కోరుకున్నాను మీరు ప్రతి ఒక్కరి దగ్గర నుంచి బాల గారు వెళ్తారు రేపు పొద్దున పార్లమెంట్కి ఆంధ్రప్రదేశ్కి కావాల్సిన డిబేట్స్లో మాట్లాడాలి ఆయన తంగళ్ళు ఉదయ్ శ్రీనివాస్ మొట్టమొదటిసారి గెలిచే మీ బాధ్యత మాట్లాడాలి పార్లమెంట్లో మర్చిపోకండి పరిచయాలకి వీటికి కాదు మీరు పార్లమెంట్కి వెళ్తుంది పని చేయడానికి వెళ్తున్నాం అది మట్టుకు మీరు ప్రతి ఒక్కరు ఆపాద మస్తకం కింద నుంచి దాకా మీరు మర్చిపోకుండా బాధ్యత సో అందుకే మీ అందరికీ నా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటే మా నాయకులందరికీ ఇప్పుడు నాకు ఢిల్లీ వెళ్ళాల్సిన సమయం వచ్చింది ఎన్డీఏ మీటింగ్ ఉంది సో మీ అందరి ఆశీస్సులు తీసుకెళ్తాను మీ అందరి నమస్కారాలు తెలియజేస్తాను సో నేను రాగాని మళ్ళీ వచ్చి కలుద్దాం అవినీతి కోటలు బదులు కొట్టాం సరైన బలమైన పునాదులతో ఉన్న ఆంధ్రప్రదేశ్ అని ఒక సుస్థిరమైన కోట నిర్మించుకుందాం అని తెలియజేసుకుంటే మీకు ధన్యవాదాలు తెలియజేసుకున్నాను జై జనసేన జయ హింద్